తనపై కుక్కల విద్యాసాగర్ పెట్టిన అక్రమ కేసును ఎత్తివేయాలంటూ హోంమంత్రికి విజ్ఞప్తి చేశానని ముంబై నటి కాదంబరి జత్వాని వెల్లడించారు. విజయవాడలో ఉన్న సమయంలో తనకు రక్షణ కల్పించాలని కోరానని జత్వాని తెలిపారు. హోంమంత్రి తనకు భరోసా ఇచ్చారని చెప్పారు.
ముంబై నటి కాదంబరి జత్వాని ఇవాళ విజయవాడలో ఏపీ హోంమంత్రి వంగలపూడి అనితను కలిశారు. అనంతరం ఆమె తన న్యాయవాదితో కలిసి మీడియాతో మాట్లాడారు. గతంలో పోలీసులు తనతో వ్యవహరించిన తీరుని వివరించారని, కేసు విచారణ వేగవంతం చేయాలని కోరినట్లు తెలియజేశారు. జత్వానీ నుంచి తీసుకున్న ఐఫోన్లో కోర్టును సమర్పించకుండా ఆ ఫోన్లోని డేటాను తెరిచే ప్రయత్నం చేశారని ఆరోపించారు. అవి ఐఫోన్లు కాబట్టి వాటిలో అత్యంత భద్రత ప్రమాణాలు ఉంటాయి కాబట్టి సరిపోయిందని, మామూలు ఫోన్లయ్యుంటే ఈ పాటికి ఓపెన్ చేసి ఉండేవాళ్ళని తెలిపారు. ఐఫోన్లను తెరవటానికి ప్రయత్నించినప్పుడు జత్వానీకి రెండుసార్లు అలర్ట్ మెసేజ్లు వచ్చాయని, వాటిని సాక్షులుగా చూపిస్తామని పేర్కొన్నారు. మంగళగిరిలో ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో సీఎం చంద్రబాబు మాట్లాడారు. ఇసుకలో జోక్యం చేసుకోవద్దని ఎమ్మెల్యేలకు సూచించారు. ఉచిత ఇసుక విధానంపై ప్రతిపక్షం నుంచి విమర్శలు వస్తున్న నేపథ్యంలో చంద్రబాబు చేసిన కామెంట్స్ ప్రాధాన్యత సంతరించుకుంది. నియోజకవర్గాల్లో ఇసుక విషయంలో జోక్యం చేసుకుంటే రాబోయే రోజుల్లో మన గెలుపునకి అదే దోహదం చేస్తుందని తెలియజేశారు. కొత్త మద్యం పాలసీ తీసుకువస్తున్నామని, నాణ్యమైన మద్యాన్ని 99 రూపాయలకే ఇస్తామని తెలిపారు. అమరావతికి కేంద్రం 15,000 కోట్లు ఇస్తోందని, ఇంకా మరిన్ని నిధులకి హామీ ఇచ్చామని తెలిపారు. అమరావతికి నిధుల కొరత లేదని చంద్రబాబు స్పష్టం చేశారు. పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసి జాతికి అంకితం చేయాలని అన్నారు. గత ప్రభుత్వం చెప్పిన తప్పులతో పాటు మనం చేస్తున్న మంచి పనుల్ని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఎమ్మెల్యేలకు చంద్రబాబు సూచించారు.